Palnadu జిల్లా క్రోసూరు మండలం కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో మాదిగల ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ, పార్లమెంటు అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ మరియు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశమని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దళితులను మోసం చేశారని అన్నారు. మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ బాబుని ఏం చేశారో మనందరం చూశామని అన్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యంను చంపి డోర్ డెలివరీ చేశారు. మందకృష్ణ కూటమికి మద్దతు తెలపడం శుభ పరిణామమని అన్నారు.
వాళ్ళకి న్యాయం జరగాలి అనేది మా నినాదం. అంతేగాని ఏదో మాకే న్యాయం జరగాలి మిగతా వాళ్ళు నష్టపోవాలని కాదు అని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. సరే, అది ప్రత్యక్షంగా నా పరిచయం, పరోక్ష పరోక్షంగా దూరం నుంచి కొన్ని దశాబ్దాలుగా అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఒకటి మాత్రం ఆయనకి మనందరం కూడా గౌరవంగా చెప్పుకోవాలి ఆయన గురించి. ఆయనకి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ముందు చాలా మంది ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాల్లో కూడా చాలా పదవులు ఇవ్వడానికి చూశారు. ఏ పదవి ఇచ్చినా కానీ ఎంపీగా, ఎమ్మెల్సీగా ఇంకా ఇంకా చాలా పదవులు ఇవ్వబోయారు. ఇచ్చినా కానీ ఆయన సున్నితంగా తిరస్కరించి నాకు ఈ జీవితానికి కావాల్సింది ఈ వర్గీకరణ అవ్వాలి. ఎంపీ పదవి తీసుకుంటే నా నా ఎంపీ పదవి తీసుకుంటే ఆ ఐదు సంవత్సరాలు కొద్ది గొప్ప చేస్తానేమో, అంతేగాని ఇది చేస్తే ఏదైతే వర్గీకరణ చేస్తే ముందు ముందు తరాల వారికి వచ్చే నెక్స్ట్ జనరేషన్ ముందు తరాల వారికి ఒకటి మనం మంచి చేసినట్లు మనం ఉండిపోతాం. నాకు అది రెండోది చాలా ఇంపార్టెంట్. నాకు కావాల్సిన ముందు తరాల వారికి మనం ఎలా ఉపయోగపడ్డాం అనేది కావాలి. నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎంపీ పదవి కూర్చుంటే పెద్ద ఏమీ అంత పెద్ద నాకు ఒరిగేదేం లేదు అని చెప్పి చాలా, ఎందుకంటే ఆయనతో పాటు చాలా మంది చాలా చాలా ఉద్యమాలు నడిపారు. ఉద్యమాలు నడిపిన వారు చాలా మంది ఫేడ్ అవుట్ అయిపోయారు. ఏదో పదవి తీసుకొని పక్క సరిపోవడం, లేకపోతే ఇంక ఇంతేలే జాలే అని చెప్పి పక్క వెళ్ళిపోవడం. కానీ మందకృష్ణ మాదిగ గారు మాత్రం గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమాన్ని ఉధృతంగా, ఈ ఉద్యమం పెరుగుతూనే ఉంది కానీ పెరుగుతూనే ఉంది కానీ ఎక్కడ తగ్గట్లా.
పరిస్థితుల్లో ఆయనను ఓడించండి, కూటమిని గెలిపించండి అని చెప్పడం కోసం వచ్చాను. ఇక రెండో విషయం మీ అన్నగా చెప్తున్నా నేను, చంద్రబాబు నాయుడు గారి పట్ల నాకు ఎనలేని గౌరవం ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదవులు తీసుకొని కాదు ఆయన గౌరవం పెంచుకున్నది, తీసుకోలే. చంద్రబాబు నాయుడు గారి పట్ల నాకు ఎనలేని గౌరవం ఉన్నది. ఆయన ఇచ్చిన పదవులు తీసుకోవడం ద్వారా కాదు ఆయనని గౌరవించేది. కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో గౌరవ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి.
ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో గౌరవ శాస్త్రాన్ని అతలాకుతలం చేసే ఉద్యమాలు కూడా చేశాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయానికి వచ్చాడు. నిజమే కదా, మాదిగలకు అన్యాయం జరిగింది, కృష్ణమాదిగ గారు బలమైన ఉద్యమం నిర్మించాడు, ఈ సమయంలో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా నేనుంటా కృష్ణ, మీకు న్యాయం చేస్తా కృష్ణ అని చెప్పి ఒక మాట ఇచ్చాడు. ఇంకో ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేస్తే కృష్ణ, ఆంధ్రప్రదేశ్ అమలు చేస్తే కృష్ణ అని చెప్పి ఇప్పుడు ఎట్లా మద్దతు ఇచ్చాడు ఆ వర్గీకరణ అనుకో అన్నాడో, ఆనాడు తొంభై ఎనిమిదిలో కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడితే మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు నాకు పదవులు ఇవ్వాలని ప్రయత్నం చేసిండు, కానీ నేను తీసుకోలేదు. కానీ ఏబీసీ నేను చేస్తా అంటాను కృష్ణ, మరి నువ్వు నాకు సాయం చేయవచ్చు కదా అన్నాడు, నాకు మద్దతు ఇవ్వచ్చు కదా అన్నాడు. ఇగో మీ బిడ్డగా మీ అన్నగా ఇప్పుడు మద్దతే కాదు, తొంభై ఎనిమిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాం. ఇది డోర్ డోర్ స్టిక్కర్ అనేసి కూడా మీరు మర్చిపోతాం సాయం కోరుతున్నాను. మిత్రులను గెలిపిద్దాం, శత్రువులను ఓడిద్దాం. ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశాన్ని గెలిపిద్దాం, మన హక్కుల కోసం నిలుద్దామని చెప్పి ఇది డోర్ స్టిక్కర్ అనేసి కూడా మీరు మర్చిపోతాం సాయం కోరుతున్నాను. అంటే తొంభై ఎనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారికి మనం మద్దతు ఇచ్చాము. సమయంలో చంద్రబాబు నాయుడు గారు కొంత జాప్యం చేస్తున్న సమయంలో మనం ఎదుర్కొన్నాము. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్ల తొంభై తొమ్మిది నవంబర్ రెండు వేల నాలుగు నవంబర్ వరకు ఆయన ప్రభుత్వం ముందు ఉన్నంత వరకు మాత్రం వర్గీకరణ అమలు జరిగితే ఇరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు మన బిడ్డలకు వచ్చాయి.